పొద్దున తీర్థగోష్ఠిలో ఆయనే స్వయంగా దగ్గరుండి అందరికీ చక్కగా తీర్థాలు ఇప్పించి ఎలా రావాలో, ఎలా నడవాలో, చెయ్యి ఎలా పట్టాలో కూడా వారు పట్టి చూపించి అందరికీ చక్కగా చేశారు. ఈ కార్యక్రమాన్ని మన అందరం కలిసి మన క్షేమం కోసం, మన ప్రాంతపు క్షేమం కోసం, మనందరి యొక్క ప్రగతి కోసమని మనందరం కలిసి చేసుకోవాలి అనేదాన్ని మనకి ఇక్కడ నిరూపిస్తున్నారు. మనం మన ఉండేటటువంటి పార్టీలు ఏవైనా దేవుడి ముందర మనం అందరం కూడా సమానమే. దేవుడి సేవల్లో మన అందరం కూడా ఎప్పుడూ కలిసి ఉండాలి అనేదానికి ఒక ప్రత్యక్ష నిదర్శనంగా చక్కగా ఇద్దరూ ఇక్కడ ఉండి మనకి ఈ కళ్యాణ మహోత్సవాన్ని వైభవోపేతంగా జరిపించారు. బ్రహ్మోత్సవం ఈవేళ మూడవ రోజు జరుగుతోంది. ఇంకా రెండు రోజులు మనకి ఈ కార్యక్రమం ఉంటుంది. ఈ నాలుగవ పుష్కర మహోత్సవం ఇది. మాకు ఇప్పటికీ జ్ఞాపకం, మా పెద్దజీయర్ స్వామివారు ఈ SIDDIPET అంటే వారికి సొంత ఇంటిలా ఉండేది. డెబ్భై ఐదులో ఇక్కడికి వచ్చినప్పుడు మొదట మన ఆలయం ప్రతిష్టా కార్యక్రమం జరిగినప్పుడు వారు ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి జరిపించారు. అప్పుడు ఐదవ స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞం కూడా జరిగింది. ఐదవది కాదు, ఏడవది. ఏడవ స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞం జరిగింది. దాని తర్వాత జమ్మిగుంట, ఇల్లెందుగుంటల్లో ఎనిమిది తొమ్మిది జరిగాయి. పదవ యజ్ఞం జరగాలి అని మనకి పక్కన ఎక్కడ ఓదేలా అని ఏదో గ్రామం ఉన్నట్టు జ్ఞాపకం. ఆ గ్రామంలో మేము కార్యక్రమం చేస్తామండి, మీరు రండి అని పిలిచారు అక్కడ వాళ్ళు.